అందరికీ నమస్కారం. ఈరోజు దక్షిణ ఆగ్నేయ వీధి పోటు గురించి ఈరోజు తెలుసుకుంటాం. అంతా కంప్లీట్ దక్షిణ దిశ గురించే రకరకాల వీధి పోట్లు ఉంటాయి కదా, వాటి గురించి ఈరోజు తెలుసుకుంటాం పూర్తిగా. ఇప్పుడు ఇక్కడ పటంలో మీరు బాగా గమనించినారంటే ఇది రోడ్డు, ఈ రోడ్డు ఇది ఒక ఇల్లు. ఈ ఇంటికి ఈ కార్నర్లో దక్షిణ ఆగ్నేయ దిశలో ఇది వీధి పోటు ఉంది, ఈ రోడ్డు వీధి పోటు ఉంది అనమాట. ఈ యొక్క దక్షిణ ఆగ్నేయంలో దాదాపు ఇది 1/9 అరౌండ్, లేదంటే 9/2, 9/2 భాగం వరకు ఎక్కువగా లేదన్నమాట. ఏదో ఒక 25 లోపలనే, 25% లోపలనే 2/9 అనుకోండి అప్రాక్సిమేట్, అంత టచ్ అవుతుంది అనమాట. ఈ రకంగా ఇంటికి దక్షిణ ఆగ్నేయ దిశలో వీధి పోటు రావడం అనేది చాలా శుభకరమైన పరిణామం. ఎట్లనగా ఇక్కడ ఈ దక్షిణ దిశకు యముడు అధిపతి, తర్వాత ఈ కార్నర్కు ఆగ్నేయం అగ్నిదేవుడు. వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఇక్కడ 1/9 లేదా 2/9 భాగం మాత్రమే వీధి పోటు వచ్చినప్పుడు ఇది ఆ ఇంటికి సంబంధించి చాలా శుభకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా ఈ కుటుంబంలోని వారికి పెద్దగా నలుగురితో బట్టి కష్టపడకుండా చాలా ఈజీగా వాళ్ళు ఉండే చోటనే, మళ్ళా ఎక్కడో ప్రాకులాడి ఎక్కడెక్కడో దూర ప్రాంతాలు పోయి అట్లా కష్టపడకుండా ఉన్న చోటనే వీళ్ళకు ఊహించని రీతిలో కష్టపడకుండా అధిక ధనము సమకూరుతుంది ఈ కుటుంబంలోని వారికి. అంటే వేరే వాళ్ళ మాదిరి వీళ్ళేం కష్టపడి ఎక్కడెక్కడో దూర ప్రాంతాలు పోయి కష్టాలు చేసి అదంతా ఏముండదు. ఈజీగా ఉన్న చోటనే వీళ్ళకు డబ్బు సమకూరుతుంది. ఎక్కువ ధనము సమకూరి వీళ్ళకి ఏమవుతుందంటే ఎక్కువ ప్రౌడ్ అయిపోతుంది, ఎక్కువ అహంభావం అంటారు. ఇంకా రకరకాల ఏమి పర్యాయ పదాలు, ఈ అహంభావ పరులు అవుతారనమాట ఎక్కువ. తర్వాత అధికారం, ఏదైనా ఒక అధికారం రావాలా, నలుగురు నన్ను గౌరవించాలా అనే మైండ్ సెట్ ఎక్కువగా ఉంటుంది అనమాట వీళ్ళకు. ఈ రకంగా ఈ దక్షిణ ఆగ్నేయ వీధి పోటు ఉండే వాళ్ళకు అహంభావం అన్నమాట. తర్వాత ఈ కుటుంబంలోని ఆడవాళ్లకు అందరికీ పెళ్ళిళ్ళు అవుతాయి బాగా.
అంటే పెద్దగా వీళ్ళకు అప్రయత్నంగా అందరికీ పెళ్ళిళ్ళు జరగడము, ఇంట్లో శుభకార్యాలన్నీ జరగడము, ఏం ఆ శుభకార్యాలకు వీళ్ళు సమకూర్చుకోవాల్సిన ఆదాయం, డబ్బు సమకూర్చుకోవాల్సిన అవసరమే ఉండదు. ఆటోమేటిక్గా ఆ యొక్క కార్యక్రమాలకు సంబంధించి వీళ్ళకు డబ్బు సమకూరుతుంది. అన్నీ శుభకరంగా ఉంటుంది అన్నమాట. ఇంట్లో అంత ప్రశాంత వాతావరణము, వాళ్ళు మానసికంగా కొంచెం బాగా ఉంటారు అన్నమాట. అది ఈ యొక్క దక్షిణాగ్నేయంలో 1/9 లేదా 2/9 భాగం వరకు వీధిపోటు ఉండే ఈ రకమైన ఇంటికి, ఒకవేళ ఇల్లు కాకుండా వేరే రకమైన ఏదైనా వ్యాపార కూడలు కానీ, ఇంకా వేరే కమర్షియల్ ఏదైనా సినిమా హాల్స్ అంటారు, మాల్స్ అంటాము, రకరకాలుగా అంటాము, వాటన్నిటికీ కూడా అన్నీ శుభకార్యంగానే ఉంటుంది. అంటే శుభంగానే ఆర్థిక ఫైనాన్స్ మ్యాటర్స్ కదా అవన్నీ. ఏదన్నా వ్యాపారం అనేటప్పటికి ఆ వ్యాపారం కూడా చాలా ఈజీగా వాళ్ళకు వచ్చేస్తుంది. సో ఈ రకమైన వీధి పోటు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే 2/9, 2/9కు మించి ఉండదు ఇది. ఏమైనా 2/ లోపలనే, 25% ఇంకా లోపలనే వీధి పోటు ఉన్నది. ఈ దక్షిణ ఆగ్నేయ వీధి పోటు అంటామండి. ఎక్కడన్నా కూడా పెళ్ళిళ్ళు కారణంలో కూడా ఈ దక్షిణ ఆగ్నేయంలో ఒక ఏదన్నా వాకిలు పెట్టని కూడా అంటుంటాం మనం తరచూ. ఎక్కడన్నా మ్యారేజెస్ ఏదన్నా వాస్తు గీస్తూ పోయినప్పుడు ఏ సరిగా లేదు, మ్యారేజ్లు కాలేదు, పిల్లకాయలు అట్లా ఇట్లా అంటే ఇంకా దక్షిణాగ్నేయంలో ఒక వాకిలు పెట్టండి అంటే అవకాశం ఉంటే, లేకపోతే కిటికీ పెట్టండి అని కూడా అంటుంటాం. అంటే ఈ దక్షిణాగ్నేయం అనేది అంత శుభకరమైనది. ఇంట్లో అన్ని శుభకార్యాలు అవి అన్నీ ఎక్కువగా జరుగుతుంటాయి అన్నమాట. వీటిలో ఇంకొక లక్షణం కూడా ఉంటుంది. నలుగురి మీద ఏదైనా చలాయించాలనేసి, అధికారం చలాయించాలనేసి కొంచెం అధికార దాహం కూడా ఉంటుంది. కొంచెం వీళ్ళకు అధికారం కూడా వస్తాయన్నమాట. అధికారాలు వచ్చినప్పుడు అందరి మీద చలాయించాలనే ఒక ఆపేక్ష, ఆకాంక్ష ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ కుటుంబంలో ఉండే వాళ్ళకు అటువంటి ఆకాంక్ష ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. గర్విష్ఠులు కూడా కొంచెం గర్వం కూడా వీళ్ళకు ఉంటుంది. ఎందుకంటే న్యాచురల్గా హ్యూమన్ మెంటాలిటీ కొంచెం వాళ్ళకేం పెద్ద కష్టపడకుండానే డబ్బు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం గర్వము ఎక్కువగా, ప్రౌడ్ అన్నీ అయ్యా పర్యాయ పదాలన్నీ. సో ఇటువంటి కూడా అవతలలో కొంత కేర్ not చేయకుండా నెగ్లిజెన్సీగా ఉండడము, ఇవన్నీ పదవి వ్యామోహము, ఇవన్నీ కూడా ఈ కుటుంబంలో ఉండే వాళ్ళకు ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అదొక లక్షణం దీంట్లో ఈ దక్షిణ ఆగ్నేయ వీధి పోటు వల్ల. ఇది చాలా శుభకరమైనది. అయితే మొత్తానికి కుటుంబము చాలా సుఖశాంతులతో చాలా ఆనందకరమైన జీవితం. ఏదైనా కార్యక్రమాలు ఎక్కువగా శుభకార్యాలు ఎక్కువగా జరుగుతుంటాయి అన్నమాట వీళ్ళ అన్నీ.